హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను Pesara punugulu చేశానండి. కోనసీమ స్పెషల్ అండి ఈ Pesara punugulu. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఇవి చూసారా, నూనెలో వేయగానే అలా పైకి తేలాలి, అప్పుడే పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉన్నట్టు, అప్పుడే చాలా బాగా వస్తాయి ఈ Pesara punugulu అనేవి. ఇవి సాఫ్ట్గా మెత్తగా భలే ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఇవి అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా, ఈవినింగ్ స్నాక్స్ లాగా చక్కగా తినేసేయచ్చు. ఇది చేయటం కూడా చాలా చాలా ఈజీ అండి, సింపుల్ ప్రాసెస్ అసలు. ఈ Pesara punugulని ఇలా అల్లం పచ్చడి కాంబినేషన్ తింటే సూపర్గా ఉంటుందండి. Pesara punugulu ఎలా చేయాలో ప్రాసెస్ ఉంటే మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం Pesara punugulu చేసుకోవడానికి ఇలా ఒక గ్లాస్ పెసరపప్పును తీసుకొని ఇది శుభ్రంగా కడిగేసేసి ఒక 2 సార్లు ఒక 2 గంటలైనా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్నప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా 2 సార్లు శుభ్రంగా కడిగేసేసి ఒక 2 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇదిగోండి, 2 గంటలు అయిపోయింది, 2-3 గంటలు అయిపోయింది, చక్కగా నానిపోయినాయి చూసారా. ఇప్పుడు ఇవి ఒకసారి కడిగేసేసి మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా ఒక స్ట్రైనర్లో వడబోసేసుకోండి. నీళ్ళని కారిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇవి నీళ్ళన్నీ కారిపోయినాయి, చక్కగా పొడి పొడిగా అయిపోయినాయి. మనం ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాం. ఇది మనం గ్రైండర్లోనే గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీలో వేసుకుంటే సరిగ్గా రావు, గట్టిగా వస్తాయి. ఇలా గ్రైండర్లో గ్రైండ్ చేసుకుంటే మనకి మెత్తగా చాలా బాగా వస్తాయి. ఇలా అవసరమైనప్పుడు కొంచెం నీళ్లు పోసుకోవాలి అంతే, ఎక్కువ నీళ్లు పోయకూడదు. మనం గారెల పిండి ఎలా వేసుకుంటామో గట్టిగా అలా వేసుకోవాలి. ఇది చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి, చాలా అంటే చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే Pesara punugulu చాలా బాగుంటాయి. ఎక్కువ టైం పట్టదండి ఇది మెత్తగా అవటానికి. ఇది వెంటనే మనం పునుగుల్లాగా కూడా వేసేసుకోవాలి. ఇదిగోండి, మొత్తం ఇలా ఒక బౌల్లోకి తీసేసాను. దీన్ని ఇప్పుడు మనం పునుగుల్లాగా వేసేసుకుందాం. ఇందులో ఉప్పు కారాలన్నీ వేసేసి ఇదిగోండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. రుచికి తగ్గ సాల్ట్ వేసేసుకోండి. కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం పచ్చిమిర్చి గ్రైండ్ చేసి ఇది వేసుకోండి. ఇందులో కొంచెం వంట సోడా, ఎక్కువ వేయద్దు, కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఇది బాగా కలిపేసేయండి. చెయ్యి తడి చేసుకుని ఇలా ఇలా తీసుకుని పిండి మీకు ఇలా వేయటానికి వస్తుందా రావట్లేదా అని చూసుకోండి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ పోసేసుకోండి. ఆయిల్ వేడెక్కిందో లేదో చూద్దామండి. చిన్న పిండి ముద్దేసి ఆయిల్ వేడెక్కిందండి, వేగని పైకి వచ్చింది కదా, ఇంకా వేసేసుకుందాం మనం. చెయ్యి తడి చేసుకోండి. ఇలా మంచి కలర్ రాగానే తీసేయండి.
ఇవి వేయగానే చూసారా, నూనెలో పైకి తేలుతున్నాయి. అలా పైకి తేలుతున్నాయి అంటే పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉన్నట్టు. ఇవి చక్కగా ఇలా మంచి కలర్ రాగానే తీసేయండి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇంతేనండి, పెసర పునుగులు చేయడం అయిపోయింది. టేస్ట్ అయితే అసలు అదిరిపోయినాయండి, చాలా బాగున్నాయి. ఇది మిక్సీలో కంటే కూడా గ్రైండర్లో వేసుకుంటే బాగా వస్తాయండి ఇవి పెసర పునుగులు. ఈ పెసర పునుగులు చక్కగా గుల్లగా భలే వస్తాయండి. పెసర పునుగులు మెత్తగా భలే వస్తాయండి, పొంగి చక్కగా. ఒకసారి మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు ఒక కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి. నేను మీకు చూపిస్తాను చూడండి సరే, అసలు ఎంత బాగున్నాయో. అసలు సాఫ్ట్గా లోపలంతా చక్కగా చూడండి ఎంత స్పంజీగా ఎలా ఉన్నాయో. దీన్ని ఇలా అల్ల పచ్చడిలో కలుపుకుని ఈ కాంబినేషన్తో తినండి, అసలు అద్దరిపోతుంది టేస్ట్, చాలా బాగుంటుంది. ఇది మామిడల్ల పచ్చడి అండి. నేను ఈ మామిడల్ల పచ్చడి నేను చేసి వీడియో నా ఛానల్లో పెట్టానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి తప్పకుండా. నేను టేస్ట్ చేసి మీకు చెప్తాను ఎలా ఉన్నాయో. అసలు సూపర్ ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి. తప్పకుండా మీరు కూడా చేసుకోండి. Thanks for watching. Bye అండి.